అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికలు కూడా ఈ రోజు కూడా ల్యాప్టాప్లోనే చెప్పుకుందామండి. నేను ఇంకా వెళ్ళలేదు హైదరాబాద్ నుంచి, ఇప్పుడు రిటర్న్ అవుతా, కాసేపట్లో రిటర్న్ అనమాట. సో ముందుగా అందరికీ కూడా మన ఛానల్ 3 లక్షల సబ్స్క్రైబర్స్ మార్క్ చేరుకుంది. దీనికి మీ అందరి సహకారం మెయిన్. నేను రోజుకొక ఈ ఛానల్లో ఐదారు వీడియోస్ చేసినప్పటికీ న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోతోనే మన డే మొదలవుద్ది, నా డే మొదలవుద్ది, మీ డే మొదలవుద్ది. నేను కూడా మార్నింగ్ లేచిన తర్వాత పేపర్లన్నీ ఒకసారి చదవడం, ఫ్రెష్ అవ్వడం, పేపర్ అనాలిసిస్ వీడియో చేయడం, దాన్ని వెంట వెంటనే రెండరింగ్ పెట్టడం, అప్లోడ్ చేయడం, నెట్ రాకపోతే ఎక్కడ నెట్ ఉంటే అక్కడికి వెళ్ళడం, జర్నీలో ఉన్నా సరే ఎక్కడ ఉన్నా సరే న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చేయాలనే నేను తప్పిస్తా. ఇతర వీడియోలు టైంకి వస్తే రావచ్చు, లేకపోతే లేదు. కానీ ఈ వీడియో 7:30, 8, 8 మ్యాక్సిమం 8:15లోగా పోస్ట్ చేయాలనేది నా డైలీ. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ వీడియో గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే ఈ వీడియోని చూసిన వాళ్ళే ఎక్కువ ప్రొఫెషనల్స్, అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈ వీడియోని రాజకీయంగా ఉన్నవాళ్ళు, అత్యున్నత స్థాయిలో ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అండ్ టీచర్స్ ఉన్నారు. సో అంటే అన్ని విభాగాల్లో కూడా అత్యున్నత స్థాయిలో ఉన్నవాళ్ళు ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చూస్తున్నారు అనేది నా గట్టి నమ్మకం. అందుకే నేను దీనికోసం ఎక్కడున్నా తప్పిస్తా. సో అందరికీ 3 లక్షల మందికి కూడా చేతులిచ్చి నమస్కరిస్తున్నాను మరోసారి. Thank you very much అండి. సరే, అది సెపరేట్గా మాట్లాడదాం. కానీ ఇక పేదల బియ్యం బొక్కింది వైకాపా ప్రభుత్వంలో పెద్దలే అని అక్రమ నెట్వర్క్ను రూపొందించింది అత్యున్నత స్థానంలోని ప్రజాప్రతినిధులే. వారి వెన్నుదన్నుతోనే వ్యవస్థీకృతంగా బియ్యం స్మగ్లింగు, చర్యలు లేకుండా రాజకీయంగా రక్షణ, వైకాపా హయాంలో వేళ్లూనుకున్న మాఫియా, ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నివేదిక అని ఇచ్చారండి. ఏమండి, నేను అంటే ఎవరు ఏమనుకోవద్దండి, రేషన్ బియ్యం విషయంలో ఈనాడు వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు రాస్తున్నది కానీ, ప్రభుత్వం చెప్తున్నది కానీ మొత్తం వీళ్ళు నాణ్యానికి ఒకవైపే చెప్తున్నారు, ఒక కోణంలోనే చెప్తున్నారు. ఏదో వైసీపీ హయాంలోనే మొత్తం రేషన్ బియ్యం వ్యవహారాలు అన్నీ జరిగినట్టుగా మాట్లాడుతున్నారండి. నేను పచ్చిగా చాలా నమ్మకంగా చెప్పగలను, ఎందుకంటే నేను ఒక గ్రామీణ ప్రాంతంలో రిపోర్టర్గా పనిచేసి ఆ తర్వాత పై స్థాయికి వెళ్ళినాను కాబట్టి ఒక గ్రామీణ ప్రాంతాల్లో డీలర్స్ వ్యవస్థలోనే ఆ పాయింట్, ఆ గోదాం పాయింట్ వ్యవస్థలోనే ఒక మండల స్థాయిలోనే రేషన్ డీలర్లు సిండికేట్గా ఏం చేస్తారనేది బాగా తెలిసినోడిని 2009 నుంచి చెప్తున్నాను.
వైసీపీ అంటే ఇంతకుముందు 100 కేజీలకి 60 కేజీలో 50 కేజీలో అక్రమం జరిగేది. ఏది 2019లో వైసీపీ అధికారంలోకి రావడానికి ముందు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక అది ఇంకో 15% 20% పెరిగింది. అంటే అంతకుముందు 100లో 50 కేజీలు మిస్యూజ్ అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక 100లో 70 కేజీలు మిస్యూజ్ అవ్వడం మొదలుపెట్టింది. అంతే తప్ప వైసీపీ వాళ్ళే ఈ స్కామ్ స్టార్ట్ చేశారు, వైసీపీ వాళ్ళ వల్లనే ఇది మొత్తం జరుగుతోంది అనడం అజ్ఞానం, అవివేకం, రాజకీయం, దుర్మార్గం. అయితే వైసీపీ వాళ్ళు పెంచి పోషించారు, వైసీపీ వాళ్ళు దాన్ని మాఫియాగా మార్చారు అనడం సహేతుకం. సో వీళ్ళు నిజంగా రేషన్ బియ్యంలో అక్రమాలు నివారించాలి అంటే వైసీపీ మీదో లేదంటే గత ప్రభుత్వ పెద్దల మీదో లేదంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి ఈ విచారణ మొత్తం అయిస్తే మాత్రం అవ్వదు. అది రాజకీయ కోణంలో జరుగుతున్నట్టే అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ రేషన్ మాఫియా మీద తీసుకుంటున్న చర్యలు కేవలం రాజకీయ ఉద్దేశంతో జరుగుతున్నవి తప్ప నిజంగా ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయాలి అని అయితే కాదు. ఆ విషయంలో మనం 100కు 100% చెప్పొచ్చు. సో అందులో ఈనాడు, ఆంధ్రజ్యోతి ఆ తానులో మొక్కలే కాబట్టి వీళ్ళు నాణ్యానికి ఒకవైపే రాస్తున్నారు. నాణ్యానికి రెండు వైపులు అంటే పూర్తిగా రేషన్ బియ్యంలో అక్రమాలు తగ్గించాలి అంటే కింది స్థాయి నుంచి చేయాలి, అది ఈ ప్రభుత్వం చేయట్లేదు. సో వీళ్ళు రాజకీయ కోణంలో చేస్తున్నారంటే జరిగిన స్కామ్ అంతా వైసీపీ వాళ్ళ వల్లనే జరిగింది కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళు అరెస్ట్ చేస్తే అయిపోద్ది అనేటట్టు చేస్తున్నారు. సో ఇది నేను తప్ప రైట్ అనేది నేనేమి కామెంట్ చేయట్లేదు, నేనేమి చెప్పట్లేదు. కానీ ప్రభుత్వానికి రాజకీయ ఉద్దేశం తప్ప నిజంగా అంకితభావం, నిజమైన డెడికేషన్ అయితే లేదు రేషన్ బియ్యంలో అక్రమాలు తగ్గించాలని. అక్కడ వరకు నేను ఖచ్చితంగా చెప్పగలను. సో ఇందులో మనం ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికో లేదంటే ఇంకా మనం మాట్లాడడానికో లేదు. ఒక్కసారి చూడండి, ఇక్కడ 13 కేసులు వీరిపైనే అని ఇచ్చారు కదా. Lavan International, Ayyappa, Sartex India, Sarala food, Vishwapriya, Srinivasa, Satyam Balaji, Saiteja shipping, Ashoka International, SR Jyothi ఇన్ని ఇచ్చారు కదా. మొన్న పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నప్పుడు ఒక పేరు వినిపించింది, ఎవరికైనా గుర్తుందా? అది ఒక మంత్రి గారు వియ్యంకుడిది. మరి ఆ పేరు ఎందుకు లేదు దీనిలో? ఈ 13లో లవన్ ఇంటర్నేషనల్ అని ఉంది, ఓకే, ఇది ఒక అయింది, ఇది వైసీపీకి చెందిన ఉంది. ఇందులో ఈ 13లో దాదాపుగా ఒక 9 10 వైసీపీ వాళ్ళే ఉన్నాయి.
సో చెప్పుకోవాలంటే వీళ్ళవేమో కాపాడుకుంటున్నారు, వీళ్ళవి ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో పెద్దలు కూడా ఉన్నాయి, అవి కాపాడుతున్నారు, వైసీపీ వాళ్ళు పక్కకు పెడుతున్నారు. సో ఇంతకుమించి దీనిలో రాజకీయం తప్ప డెడికేషన్ లేదు అని నేను స్ట్రాంగ్గా నమ్మగలను, స్ట్రాంగ్గా చెప్పగలనండి. ఈ విషయంలో నాతో ఎవరైనా విభేదించినా సరే ఎవరి అభిప్రాయానికి వాళ్ళని వదిలేస్తున్నా, ఎవరిష్టానికి వాళ్ళని వదిలేస్తున్నా. తర్వాత అక్రమాలు బయటపడినా అంతా గప్చుప్. రిషికొండ హరిత రిసార్ట్ తొలగింపులో విలువైన ఫర్నిచరు, ఏసీలు మాయం. యాత్రి నివాస్ ఆధునికీకరణ పనుల అంచనా వ్యయం 5 కోట్లు పెంపు. అధికారుల కమిటీ అక్రమాలను నిర్ధారించిన బాధ్యులపై చర్యలు లేవు. రిషికొండ హరిత రిసార్ట్ను వైకాపా ప్రభుత్వం కూల్చేసినప్పుడు, ఇప్పుడు వాళ్ళు హరిత రిసార్ట్ను కూల్చేసి రిషికొండ భవనం కట్టారు కదా, అలా కూల్చినప్పుడు దానిలో విలువైన ఏసీలు ఫర్నిచరు ఉండేదంట. అది ఏమైంది అనేది లేదు ఇప్పుడు. ఎవడో తీసుకెళ్ళిపోయి ఉంటాడు. పాత బిల్డింగ్ ఉందండి, పాత బిల్డింగ్ని కొట్టేసి కొత్త బిల్డింగ్ కట్టారండి. అలా కట్టినప్పుడు ఆ పాత బిల్డింగ్లో ఉన్న వస్తువులన్నీ ఏమయ్యాయి అది ఇప్పుడు తెలియట్లా. అది దాని మీద ప్రభుత్వం కొంచెం సీరియస్గా ఎంక్వైరీ చేయాలి. తర్వాత రాజ్యసభ చైర్మన్ మీద ధన్ఖడ్, అంటే మన ఉపరాష్ట్రపతి గారు రాజ్యసభ చైర్మన్గా ఉంటారు, ఆయన మీద అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చింది. నిన్న 60 మంది రాజ్యసభ సభ్యులు సంతకం చేశారంట. సో రాజ్యసభ చైర్మన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, పూర్తిగా విపక్ష కూటమికి అసలు అంటే మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు, అందుకని ఆయన మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. మన దేశ చరిత్రలో మేబీ ఇది ఫస్ట్ టైం. ఇంతకుముందు లోక్సభ స్పీకర్ల మీద 3 టైమ్స్ అవిశ్వాస తీర్మానం పెట్టారు లోక్సభ స్పీకర్ల మీద, కానీ అవి ఎక్కడా నెగ్గలేదు. కానీ ఇప్పుడు రాజ్యసభ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది ఇది ఫస్ట్ టైం అనమాట. ఇక రాజధాని అమరావతిలో 8,821.14 కోట్ల విలువైన పనులకు నిన్న ఆమోదం తెలిపారండి. ముఖ్యమంత్రి అధ్యక్షతన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో నిర్ణయం. ఇప్పటి వరకు మొత్తం 20,288 కోట్లకు పనులకు అనుమతంట. సో రాజధాని అమరావతి పరిధిలో మరో 8,821 కోట్ల పనులకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంగళవారం సచివాలయంలో జరిగిన అథారిటీ 42వ సమావేశంలో 20 పనులకు ఆమోదం తెలిపారు. ఇది పరిస్థితి. సో రాజధాని అమరావతిలో పనులు చకచకా జరుగుతున్నాయి. తర్వాత యూనిఫామ్ మారుస్తున్నారంట. యూనిఫాము బ్యాగులు మారుతున్నాయి. పార్టీల రంగులు నేతల బొమ్మలు లేకుండా రూపకల్పన మంచిదండి. గత ప్రభుత్వం అయితే పిల్లలకి ఇచ్చిన చెక్కీల మీద ఆయన ఫోటో, బెల్ట్ల మీద ఆయన ఫోటో, బ్యాగుల మీద ఆయన ఫోటో, యూనిఫామ్ మీద ఒక్కటి మీద వేయలే. ఇంకా కొన్ని మళ్ళీ గవర్నమెంట్ వచ్చుంటే పిల్లల నుదుటి మీద స్టాంప్ కొట్టేసేవాళ్ళు అన్న ఫోటో. మళ్ళీ అధికారంలోకి వచ్చింటే అలా చేసేవాళ్ళు.
స్కూల్కి వచ్చిన ప్రతి పిల్లోడు కూడా ఆ నుదుటి మీద ఆ స్టాంప్ ఉంటేనే వాడు గవర్నమెంట్ స్కూల్ పిల్లోడు, ఆ స్టాంప్ మీద అన్న ఫోటో ఉంటుంది అనమాట. అలా చేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఇంకాస్త నయం, ఆ రాజకీయ పార్టీల రంగులు, రాజకీయ పార్టీల నాయకుల బొమ్మలన్నీ తీసేశారంట. కాస్త ఇందులో మనం అప్రిషియేట్ చేయాలి ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ విషయంలో ఈ ప్రభుత్వం చాలా బెటర్. గతంలో చెక్కీల మీద బొమ్మ, కోడిగుడ్డు మీద ఒక స్టాంప్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో కోడిగుడ్డు మీద. నేను అనుకున్నా మళ్ళీ గవర్నమెంట్ వచ్చుంటే 2024లో గెలిస్తే పిల్లల నుదుటి మీద కూడా అదే స్టాంపును కొడతారేమో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో పిల్లల నుదుట్లు ఉంటాయేమో అనుకున్నా. ఇంకా నయం, దేవుడు ఉన్నాడు అనిపించిందిలే. తర్వాత అజాత శత్రువు ఎంఎస్ కృష్ణ ఇక లేరు. మాజీ ముఖ్యమంత్రి, అలాగే మాజీ కేంద్ర మంత్రి, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, అలాగే మాజీ కేంద్ర మంత్రి ఎంఎస్ కృష్ణ కన్నుమూశారు. మంగళవారం తెల్లవారుజామున 2:45 గంటలు బెంగళూరు సదాశివనగర్లో ఆయన స్వగృహంలో గుండెపోటుతో మరణించారంటండి. విడదల రజని 2 కోట్లు తీసుకుందంట. విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చారండి. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ మీరు ఇంకో పాయింట్ గమనించాలి. Telugu Desam party office, Janasena party office, BJP ఆఫీసుల్లో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు కదా. ఇందులో రాజకీయపరమైన వినతులకేమో హై ప్రయారిటీ ఇస్తున్నారు, నిజమైన సమస్యల్ని పక్కకు పెట్టేస్తున్నారు. అంటే విడదల రజనీ గారు బెదిరించి 2 కోట్లు తీసుకున్నారు అని లక్ష్మీ బాలాజీ క్వారీ యజమాని గతంలో ఫిర్యాదు చేశారు. ఒక నెల రోజుల కిందట టీడీపీ ఆఫీసులో ప్రజావేదికలో ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. దాని మీద వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించారు. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్ ఇచ్చారు. విడదల రజనీకి నిజంగానే 2 కోట్లు ముట్టాయని, ఐపీఎస్ అధికారి జాషువా రజనీ పిఏకి తలో 10 లక్షలు ఇచ్చారని, రజనీ అడిగినంత ఇస్తారా, 50 కోట్లు జరిమానా కడతారా అంటూ బెదిరింపులు. ఇది ఏదైతే ఫిర్యాదు చేశారో దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చారు. సో విడదల రజనీ గారు తీసుకున్న లంచం తీసుకున్న మాట వాస్తవమే అని నిర్ధారించారు. ఇది కూడా రాజకీయ కోణం. అంటే ఆమె నిజంగానే తీసుకొని ఉండొచ్చు కాక ఏదైనా జరిగి ఉండొచ్చు, ప్రభుత్వానికి విజిలెన్స్ రిపోర్ట్ నిజమే వాస్తవం అయి ఉండొచ్చు. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే ప్రజా దర్బార్లో అన్ని రకాల వినతులు వస్తాయి. పేదోడు నాకు ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు లేదండి ఇప్పించండి అని వెళ్తాడు. ఇంకొకళ్ళు ఎవరో నాకు మా పిల్లోడికి ఫీజు కట్టట్లేదండి, కొంచెం ఫీజు ఏమైనా సాయం చేయండి, లేదా మా పిల్లోడికి ఆరోగ్యం బాగాలేదండి, ఆరోగ్యశ్రీ అవ్వట్లేదండి, నాకు డబ్బులు కావాలండి అని వెళ్తారు. లేదా రేషన్ కార్డు కోసమో ఇంక దేనికోసమో వెళ్తారు. ఆ వినతుల కంటే వైసీపీ నాయకుడు నా భూమిని ఆక్రమించాడు, వైసీపీ నాయకుడు నా ఇల్లు కొల్లగొట్టాడు అనే వినతులకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. సో దానికి దీనికి చాలా తేడా ఉంది. సో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాజకీయమే చేస్తుందని నేను అనుకుంటున్నా. పరిపాలనతో సహా రాజకీయం ఎక్కువ చేస్తున్నారు.
సో ఇది నా తప్ప రైట్ అనేది మీరు కామెంట్ చేయండి. నేను నిర్మోహమాటంగా నిక్కచ్చిగా మాట్లాడతానండి. ఎందుకంటే 6 నెలలు అయిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చిన హనీమూన్ పీరియడ్ అయిపోయింది. మన స్టాఫ్ కూడా, మన టీం కూడా కొత్త టీముని తీసుకున్నాము. పొలిటికల్ ఇంటెలిజెన్స్ టీం దిగింది రంగంలోకి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా తిరుగుతున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు, నాయకులతో మాట్లాడుతున్నారు, అన్ని పార్టీల నాయకులతో. సో ప్రభుత్వం మీద ఎలా వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, ఇదంతా కూడా మనం ఎప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తామండి. అందులో ఎమ్మెల్యేలు ఎవరైనా హర్ట్ అయ్యి మన మీద కేసులు పెట్టినా ఏదైనా సరే లీగల్గా ఎదుర్కోవడానికి కూడా రెడీ అయ్యే దిగుతున్నాము. ముందే చెప్పాం, మన ఛానల్ నిష్పక్షపాతంగా ఉన్నదన్నట్టు చెప్తాం. సో ప్రభుత్వ పనితీరు కూడా మనం అలాగే పరిశీలిస్తున్నాం. తర్వాత నేడు రేపు కలెక్టర్ల సదస్సు, భవిష్యత్ లక్ష్యాలపై దిశానిర్దేశం చేయనున్న సీఎం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన బుధ గురువారాల్లో సచివాలయంలో జిల్లా కలెక్టర్ల సమావేశం జరగనుంది. ఇది ఒకటి చూడొచ్చు మనం. తర్వాత కొత్త వెబ్ పోర్టల్లో జనన మరణ ధృవపత్రాలు జనవరి 1 నుంచి అందుబాటులోకి. వాట్సాప్ గవర్నెన్స్తో ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించాలి. బాగుందండి. కొత్తగా వెబ్ పోర్టల్లో జనన మరణ ధృవపత్రాలు ఇస్తున్నారంట. అలాగే వాట్సాప్ ద్వారానే గవర్నెన్స్ మొదలవబోతోంది. అది మొన్నే అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇదొకటి. తర్వాత మంచి వైపు నడిపించే వ్యక్తులే సమాజానికి అవసరం. అయితే మా జగన్మోహన్ రెడ్డి గారే మంచి వైపు నడిపించేది ఆయనేగా. అతి మంచితనం, అతి నిజాయితీతనం ఆయనకేగా ఉంది ఈ భూమి మీద. ప్రీమియం మద్యం దుకాణాల ఏర్పాటుకు విధి విధానాలు ఖరారు. ప్రధాన నగరాల్లో 12 చోట్ల. ఏమంటే ₹1 కోటి లైసెన్స్ ఫీజు, నాన్ రిఫండబుల్ దరఖాస్తు ఫీజు 15 లక్షలంట. దీంతో ప్రధాన నగరాల్లో ప్రీమియం మద్యం దుకాణాలు ఉంటాయి. ఆల్రెడీ మద్యం దుకాణాలు తీసుకున్న వాళ్ళకి పెద్దగా మార్జిన్ రావట్లే, నలిగిపోతున్నారు. ఇప్పుడు ప్రీమియంకి ఇంకా ఎక్కువ. తర్వాత రాజ్యసభకు కూటమి అభ్యర్థుల నామినేషన్, వీరు ఎన్నికపై 13న అధికారిక ప్రకటన. పోటీ లేకపోవడంతో ఎన్నిక లాంఛనమే. సో ముగ్గురు, సానా సతీష్ గారు, బీదా మస్తాన్ గారు అండ్ are Krishnaiah గారు, ముగ్గురు కూడా రాజ్యసభకు వెళ్ళబోతున్నారనమాట కొత్తగా. అంటే పాత వాళ్ళేలే బీదా మస్తాన్ గారు, మిగిలిన వాళ్ళు కొత్త వాళ్ళు. తర్వాత 11,467 కోట్లతో రాజధాని పనులు, 20 పనులు చేపట్టేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఓకే. పర్యాటక రంగంలో కొత్త పుంతలు, మూలధన పెట్టుబడులపై భారీగా రాయితీలు, ఎంఎస్ఎంఈలకు ఇచ్చే ఇతర ప్రోత్సాహకాలు వర్తింపు, కొత్త పర్యాటక విధానం మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. మంచిది. సింహపూర్లో సిండికేట్ల సమరం, క్వార్ట్జ్ సిలికాపై ఆధిపత్య పోరు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సిండికేట్ నిర్వహణకు చక్రం తిప్పుతున్న కీలక నేత. మొదటి నుంచి తెదేపాలో ఉన్నవారికే ఇవ్వాలంటున్న మరో వర్గం. పంచాయతీలు తేలక లీజులు ఎండిఎల్స్కు ఇవ్వని గనుల శాఖ. ఓహో.
నెల్లూరు జిల్లాలో ఒకవైపు క్వార్ట్జు, మరోవైపు సిలికా. నెలకి ఈజీగా 50 కోట్లు వచ్చి పడతాయి. నెలకి 50 కోట్లు వచ్చి పడతాయి అక్రమంగా రెండింటి నుంచి కలిపి. సో దాని మీద తవ్వుకోవడానికి అదే ఒకే పార్టీలో రెండు వర్గాలు కూడా గట్టిగానే ఉన్నాయి. చెప్తా, ఇది సెపరేట్ వీడియో చేస్తా. పెద్దిరెడ్డి అక్రమ సిఫార్సులపై విజిలెన్స్ రిపోర్టులు రావడమే తప్ప ఆయన్ని అయితే ఏం చేయలేకపోతున్నారులే, కానీ అది తర్వాత విషయం. సరే, ఈనాడులో పక్కన పెట్టేసి సాక్షికి వెళ్దాం. మన గుండె అంతా కూడా సాక్షి మీద కొట్టుకుంటుంది కదా. సో హై వోల్టేజ్ షాక్ అంట, గృహ వినియోగదారులపై 25 నుంచి 55% వరకు అదనంగా వడ్డింపు. నవంబర్ బిల్లులో 6,000 కోట్లకు పైగా కరెంటు ఛార్జీల వాతలు. వచ్చే నెల నుంచి పడనున్న మరో 9,412 కోట్ల భారం. ఛార్జీలు తగ్గిస్తామని ఎన్నికలకు ముందు నమ్మబలికిన చంద్రబాబు అధికారంలోకి రాగానే 15,485 కోట్ల ఛార్జీల బోధుడు. అదనంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు చూసి నివ్వెరపోతున్న వినియోగదారులు. అధికారంలోకి రాకముందు బోల్డ్ చెప్తారు, అధికారంలోకి వచ్చాక అన్నీ చేస్తారా? రాజకీయ నాయకులు రాజకీయమే చేస్తారు. జగదీప్ ధన్ఖడ్పై విపక్షాల అవిశ్వాసం. సో ఇక్కడ కరెంట్ ఛార్జీల పెంపు మీద మీరు కామెంట్ చేయండి. అసలు ఇది తప్పు అంటారా, రైట్ అంటారా, మీ ఉద్దేశం ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. ఇక విపక్షాల అవిశ్వాస తీర్మానం రాజ్యసభ చైర్మన్ మీద చెప్పుకున్నాం. తర్వాత మంచు కుటుంబంలో మంటలు, ఇది సెపరేట్గా వీడియో చేయడానికి కూడా నాకే చిరాకు వస్తుంది. మంచు కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య గొడవ ఏంటో, అన్నదమ్ముల మధ్య గొడవ ఏంటో, పాపం ఆస్తులు ఎక్కువైపోయి కొట్టుకు చేస్తున్నారనమాట. పోలీసుల వరకు, పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళారు, బాహాబాహి దిగుతున్నారు, గేట్లు పగలగొట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, బౌన్సర్లను పెట్టుకుంటున్నారు. వామ్మో, ప్రతి కుటుంబంలో కూడా గొడవ ఉంటుంది, ప్రతి సెలబ్రిటీల ప్రతి పెద్ద కుటుంబంలో కూడా గొడవ ఉంటుంది, మనస్పర్ధలు ఉంటాయి. కానీ ఇంత విచ్చలవిడిగా ఉన్నది ఎక్కడా లేదు. ఏమనంటే అంటే క్రమశిక్షణ ఎక్కువైతే అలాగే ఉంటుందేమోలే. తర్వాత వచ్చేదంతా వాట్సాప్ గవర్నెన్స్, ఆర్టీజీఎస్ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఓకే, నేడు రేపు కలెక్టర్ల సదస్సు చెప్పుకున్నాం. కేంద్ర మంత్రివర్గ సమావేశం జమిలి ఎన్నికల బిల్లుపై చర్చించే అవకాశం. ఈ 2-3 రోజుల్లో జమిలి ఎన్నికల బిల్లు పెట్టేస్తారండి. అయితే జమిలి ఎన్నికలు జరగాలంటే రాజ్యాంగ సవరణలు అన్నీ కావాలి. అది ఆంధ్రజ్యోతిలో డీటెయిల్డ్గా రాశారు, చెప్పుకుందాం. తర్వాత సానాకు శానా ఇచ్చేస్తున్నారు. రాజ్యసభ అవకాశం ఇవ్వడంపై టీడీపీలో తీవ్ర విమర్శలు, ఒత్తిళ్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు లొంగిపోయారని నేతల ఆగ్రహం. ఏమండి, ఇప్పుడు సానా సతీష్ గారు మోర్ దాన్ మినిస్టర్స్ అండి, ఇంకా అంతకన్నా నేను చెప్పలేను. మంత్రుల కంటే సానా సతీష్ గారే పవర్ఫుల్, ఆయన ఏదైనా చేయగలడు. సిబిఐ ఈడీ కేసులున్న వ్యక్తికి ఆ పదవి ఎలా ఇస్తారని ఆందోళన. కొత్త నేతను అందలం ఎక్కిస్తే తమ పరిస్థితి ఏమిటని సీనియర్లు నిలదీత. ఎవరైనా చెప్పినా అలాంటి నేతలే అవసరమని సీఎం స్పష్టీకరణ. ప్రశ్నిస్తే పనిపడతా, బీసీ నేతల మధ్య చంద్రబాబు చిచ్చు. కేవీ రావుకు వ్యతిరేకంగా యనమల లేఖాస్త్రం. దీనిపై రెడ్డి సుబ్రహ్మణ్యం ఘాటు వ్యాఖ్యలు. ఇదంతా సీఎం సూచనల మేరకే అంటున్న నేతలు. యనమల టార్గెట్గా సోషల్ మీడియాలోనూ పోస్టులు. యనమల రామకృష్ణుడికి ఏం తక్కువ చేసిందండి టీడీపీ? ఆయన అలా లేఖ రాయడం వెనక ఉందలే.
30 మందిని కాపాడి వీరమరణం. ల్యాండ్ మైన్ పేలి ఆర్మీ జవాన్ మృతి, జమ్మూలో విధి నిర్వహణలో ఉండగా దుర్ఘటన. బా సుబ్బయ్య, ఇటువంటి వాళ్ళు అండి నిజమైన హీరోలు. కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంట. తిరుపతిలో పోలీసులు వెటకారమాడారు. 2 లక్షలు ఇస్తారు, సెటిల్మెంట్ చేసుకోవాలని ఒత్తిడి చేస్తున్నారు. మీడియా ఎదుట బాధితురాలు ఆందోళన. ఎట్టకేలకు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంట. ఏదో వెరైటీగా ఉంది వార్త. మూడో పేజీలో ఉంది, ఒకసారి చూద్దాం. సాక్షిలో ఇటువంటి వార్తలు రాసుకోవచ్చుగా, ఎందుకు పొలిటికల్ వార్తలు? ఏదో వార్త వెరైటీగా ఉంది కదా, లోపలికి వెళ్దాం. ఎక్కడ ఉన్నావమ్మా కుక్క వార్త? ఓ కుక్క వార్త ఎక్కడున్నావు? ఎక్కడుంది. మానవత్వం మరిచి పెంపుడు కుక్కను రాక్షసంగా వేట కొడవలతో నరికి చంపిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేస్తే కుక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పాలంటూ తిరుపతి పోలీసులు వెటకారంగా మాట్లాడారని తిరుపతికి చెందిన లావణ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఓహో, ఆమె పెంపుడు కుక్కను ఎవరో చంపేస్తే పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులేమో కుక్క తల్లిదండ్రుల పేర్లు అడిగారంట. ఈ నెల 6న సాయంత్రం తమ పెంపుడు కుక్క టామీని ఇద్దరు వ్యక్తులు దారుణంగా నరికి చంపేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాము. వీధి కుక్కల్ని కొట్టడానికే మనం ఆలోచిస్తాం. వీధి కుక్కలు మనం వీధుల్లో వెళ్తున్నప్పుడు వీధి కుక్కలు మన వెంట పడినప్పుడు వాటిని కొట్టడానికి ఆలోచిస్తాం 1కి 2 సార్లు. కానీ ఇక్కడ పెంపుడు కుక్కను నరికి చంపేశారంట. వారిపై చర్య తీసుకోవాల్సిన పోలీసులు తమతో వెటకారం ఆడారని, చులకనగా వ్యవహరించారని లావణ్య వాపోయారు. కుక్కను చంపిన వారికి వత్తాసు పలుకుతూ 2 లక్షలు ఇస్తారు, సెటిల్మెంట్ చేసుకోవాలని ఒత్తిడి చేశారని చెప్పారు. తానే 2 లక్షలు ఇస్తానని నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటారా అని పోలీసులను లావణ్య ప్రశ్నించారు. ఈ సమావేశంలో helping hands for animals chairman Divya Reddy పాల్గొన్నారు. వెరైటీగా ఉంది. ఇటువంటి వార్తలు రాసుకోవచ్చుగా సాక్షిలో డైలీ. కుక్కల గురించి, పిల్లుల గురించి, కుక్కలను పెంచడం ఎలా, పిల్లులను పెంచడం ఎలా, అట్లా. అయ్యో దేవుడా, చిన్నారికి బ్రెయిన్ ట్యూమరు, 40 రోజులు చర్చిలోనే ఉండి ఉపవాస ప్రార్థనలో అక్కడే ప్రాణాలు వదిలిన చిన్నారి. అయ్యో, బ్రెయిన్ ట్యూమర్ వస్తే చర్చిలో ప్రార్థనలు చేసుకున్నారా, ఉపవాస ప్రార్థనలా? Oh my God. Mohan Babu versus Manoj, Manchu fightings. నిన్న సోషల్ మీడియాలో పాపం TV9 మీద, అంటే TV9 reporter మీద మోహన్ బాబు దాడి చేస్తే TV9కి పాపం ఎవరు మద్దతు పలకట్లా, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆ ఒక్క విషయంలో మోహన్ బాబుకు సపోర్ట్ చేస్తారు. అంటే సోషల్ మీడియాలో మోహన్ బాబు కంటే TV9 మీద ఎక్కువ వ్యతిరేకత నాకు నేను అర్థమైంది, ఆ కామెంట్లు చూస్తే అర్థమైంది. సరే, అది నేను సెపరేట్ వీడియో చేయాల్సిన అంశం, చేస్తా ఖచ్చితంగా. నెక్స్ట్ ఒక మన మూడో ఛానల్లో చేస్తా. ఏమండి, మన మూడో ఛానల్ అయితే మాత్రం ప్యూర్లీ అదర్ దాన్ పాలిటిక్స్ అంశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందులో పాలిటిక్స్కి సంబంధం లేని సినిమా, ఎంటర్టైన్మెంటు, ఇటువంటి కాంట్రవర్సీలు ఇటువంటి ఏమైనా కావాలంటే మన మూడో ఛానల్ శ్రీనివాస్ లైఫ్ బుక్ అని మీరు గూగుల్ యూట్యూబ్లో చేస్తే వస్తుంది అన్నమాట. తర్వాత జమిలిపై ముందుకు బిల్లుకు రేపు క్యాబినెట్ ఆమోదం. జమిలి కోసం ఏకాభిప్రాయం కోసం జేపీసీకి పంపే అవకాశం. జమిలికి కోసం రాజ్యాంగానికి 6 సవరణలు, కొన్ని సవరణలకు 2/3 మెజారిటీ అవసరం. విపక్ష పరోక్ష సహకారం లేకుండా అసాధ్యం. జేపీసీతో కొన్ని పార్టీలనైనా ఒప్పించే వ్యూహం. అది జమిలి జరగాలి అంటే 6 సవరణలు జరగాలి. కొన్ని సవరణలకేమో 2/3 మెజారిటీ కావాలి. అంటే రాజ్యసభలో 100 మంది ఉంటే అందులో సుమారుగా 65 మంది మెజారిటీ మద్దతు కావాలి, 63 మంది మద్దతు కావాలి. సో అది అంత ఈజీ టాస్క్ అయితే కాదు. 66 మంది మద్దతు అంత ఈజీ టాస్క్ కాదు. రాజ్యసభలో బీజేపీకి ఉన్న బలం ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ఒక రకంగా విపక్షందే ఎక్కువ పై చేయి రాజ్యసభలో, కాబట్టి అంత ఈజీ కాదు. 2/3 మెజారిటీ రావడం ఈజీ కాదు. సో చూడాలి ఏమైనా కొన్ని పార్టీలు మద్దతు ఇస్తాయేమో అనేది. ఇక జగన్ నిర్వాకం, అమరావతిపై 45% అదనపు భారం. 5 ఏళ్ళు పనులు ఆపేయడంతో పెరిగిన ధరలు అయినా ముందడుగే వేస్తాం. మరి వెయ్యాలిగా, తప్పదుగా. అయినా ముందడుగే వేస్తామంటే ఆయన ఆపేసాడు, మీరు కూడా ఆపలేరు కదా. సో రేట్లు పెరిగిన మాట వాస్తవం. మనం 2019లో ఇల్లు కట్టాలంటే 10 లక్షల్లో అయ్యే ఇల్లు ఇప్పుడు ఇల్లు కట్టాలంటే 15 లక్షలు ఖర్చు అవుతుంది. సిమెంట్ రేట్లు పెరిగాయి, ఇసుక రేట్లు పెరిగాయి, ఐరన్ రేట్లు పెరిగాయి, ఇటుక రేట్లు పెరిగాయి, అన్నీ పెరిగాయి, కూలీలు కూడా పెరిగాయి. అప్పట్లో కూలీలకు రోజుకు 600 ఇస్తే ఇప్పుడు 800 ఇస్తున్నాం. సో అది కామన్. ఇక నేడు రేపు కలెక్టర్ల సదస్సు. ఇక వాట్సాప్ పాలన పరిమితంగా, పాలనలో మరింతగా టెక్నాలజీ వినియోగం, అన్ని ప్రజాసేవలకు వాట్సాప్ వేదిక కావాలి, బాగానే ఉంది. వాట్సాప్ పేరిట ఫేక్ అకౌంట్లు వచ్చి ఫేక్ ఏఐలు వచ్చి దెబ్బతీసినా తీసేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత స్పామ్ ఏపీ, స్పామ్ కాల్స్ రిసీవర్స్లో దేశంలో రెండో స్థానంలో మనమే ఉన్నామంటండి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ, అంటే స్పామ్ కాల్స్ రావడం సహజం, కానీ వాటిని ఆన్సర్ చేసే దానిలో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది దేశంలో. సో స్పామ్ కాల్స్ ఏది స్పామ్ ఏది ఒరిజినల్ ఏంటి అనేది మన వాళ్ళకి తెలియట్లేదు, ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇక ఆర్థిక వృద్ధి, ఉపాధి కల్పన, టూరిజం పాలసీలో ప్రభుత్వ లక్ష్యాలు, జీపీఏ 8%, ఉద్యోగాలు 15%కి పెంచాలని నిర్ణయం. వచ్చే 5 ఏళ్లలో 25,000 కోట్ల పెట్టుబడులు, విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా మౌలిక సదుపాయాలు, 7 యాంకర్ హబ్స్ ఏర్పాటు, కనెక్టివిటీ పెంపు, ఫిల్మ్ టూరిజం అభివృద్ధికి ప్రత్యేక కార్యక్రమాలు, పర్యాటక భద్రతకు టూరిజం సెక్యూరిటీ ఫోర్స్ 2024-29 పర్యాటక విధానం విడుదల.
బాగానే ఉంది. ఖైదీపై క్రూరలాటి, జైల్లో ఉండాల్సిన ఖైదీతో ఇంటి పనులు, సరిగ్గా పని చేయలేదంటూ బాధేసిన జైలు ఉన్నతాధికారి, అడ్డొచ్చిన వార్డర్ కూడా గాయాలు. రాజమండ్రి సెంట్రల్ జైలు పరిధిలో ఘటన. గతంలోనూ ఖైదీలపై రాక్షస కిరణం పైశాచికం. సీమ వైసీపీ మాజీ మంత్రికి ఈయన బంధువు. తొలి నుంచి జైళ్ళ శాఖలో వివాదాస్పదుడిగా ముద్ర. అది రాజమండ్రి సెంట్రల్ జైల్లో అప్పట్లోనే ఆయన వైసీపీ మంత్రికి ఒక ఆయనకు బంధువు ఉన్నాడు అని టాక్ వచ్చింది చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడే. సో ఇప్పుడు ఆయన మరీ ఇంట్లో జైల్లో ఉండాల్సిన ఖైదీలని ఇంట్లో పనులు చేయించుకుంటున్నాడంట. ఎంత నీచుడో చూడండి. మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్టులకు 50% రిజర్వేషను, సగం పోస్టులు బీసీ ఎస్సీ ఎస్టీలకే, మొత్తం పదవుల్లో మహిళలకు 50%, జిల్లా యూనిట్గా ఖరారు చేయనున్న కలెక్టర్లు. ఓకే. త్వరలో లిక్కర్ ప్రీమియం స్టోర్లు. ఓకే. Canada governor Trudeau Canada నుంచి అక్రమ వలసలు, డ్రగ్స్ నేపథ్యంలో ట్రంప్ చురకలు. కెనడా అమెరికాలో చేరాలని హితవు. అమెరికా పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా హర్మీత్ ధిల్లాన్. F1 వీసాల జారీలో 38% క్షీణత. భారతీయులు ఇండియన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. వీసాలు ఇవ్వడంలో నిబంధనలు కఠినతరం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. సో ఇదండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. మరిన్ని కీలకమైన అంశాలతో నెక్స్ట్ వీడియోస్లో కలుద్దామండి. Thank you very much.